Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. అటు రీతిగా క్రైస్ట్ ఇవాంజలికల్ మినిస్ట్రీస్ ద్వారా మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని విందాము. అందరూ బైబిల్ తెరిచి యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20 మాటలు చదువుకుందాం. దేవుని మాటలు ఈ విధంగా రాయబడి ఉన్నాయి. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 20వ మాట. యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారములు కూలెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోషువ గ్రంథాన్ని చరిత్ర గ్రంథముగా మరి బైబిల్ పండితులు దానికి నామకరణం చేశారు. గత కొద్ది దినాలుగా మరి యెహోషువ గ్రంథాన్ని ధ్యానించడానికి దేవుడు మన కృపనిచ్చారు. ఈ యొక్క సందర్భంలో జరిగినటువంటి సంగతి అందరికీ సుపరిచితమైనప్పటికీ కూడా దేవుడు ఈరోజు కొన్ని నూతన తలంపులు మనకు అనుగ్రహించాలని నేను అనుకుంటున్నాను. మరి వాస్తవానికి ఏం జరిగింది అని అంటే, యొర్దాను దాటిన తర్వాత యెహోషువ బృందం, ఇశ్రాయేలు సర్వ సమాజము కూడా యెరికోను జయించి ఆ యెరికో రాజులందరినీ హతమారిస్తేనే కానీ దేవుడిచ్చి వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోలేరు. కాబట్టి ఇప్పుడు హై డిఫికల్ట్ టాస్క్ ఏదైనా ఉందంటే యెరికోను జయించడం. కానీ యెరికోను జయించడం అంతా సులువు కాదు. ఎందుకంటే యెరికో ఆ యొక్క పట్టణముకి, ఆ పట్టణము చుట్టూ కూడా ప్రాకారములు చాలా బలిష్టముగా కట్టబడి ఉన్నాయి. ఆ యొక్క యెరికో గోడలు యొక్క ఎత్తు ఎంత రాయబడిందంటే 28 మీటర్లట. వెడల్పు ఎంత రాయబడిందంటే 2 నుండి 4 మీటర్ల వెడల్పు ఉన్నది. అంత మాత్రమే కాదు, ఆ గోడల చుట్టూ కూడా కందకం ఉంది. ఆ కందకంలో మరి మొసళ్ళు పెంచేవారో మరి మరొక జలరాశులు పెంచేవారో తెలియదు కానీ సో కొంచెం అసాధ్యమే వాటిని జయించడానికి. కానీ నా దేవుడు అంటున్నాడు యెహోషువతో, ఇదిగో నెంబర్ 1 యోధులు ముందు పెట్టు, తర్వాత యాజకులు, 7 యాజకులు బూరలు పట్టుకొని ఊదాలి. దాని వెనుక ఏముంటుంది? మూడవదిగా మందసము ఉంటుంది. దీన్ని కూడా యాజకులే మోయాలి. ఈ యొక్క యాజకులు వెనుకాతల ఎవరు ఉంటారు అని అంటే సర్వ సమాజము ఉంటారు. అయితే నేను చెప్పినట్లు నువ్వు చేయాలి. మరి 7 రోజులు నువ్వు యెరికో గోడల చుట్టూ తిరగాలి. అయితే 7 రోజులు కూడా అంటే మొట్టమొదటి 6 రోజులు ఏం చేయాలి అని అంటే ఒక్కసారి మాత్రమే తిరగాలి చుట్టూ, రోజుకు ఒకసారి మాత్రమే ప్రదక్షిణం చేయాలి యెరికో చుట్టూ. అయితే 7వ దినాన్న ఏంటని అంటే 7 సార్లు ప్రదక్షిణం చేయాలి. కానీ 7వసారి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు యాజకులందరూ కూడా బూరలు ఊదుతున్నప్పుడు మరి ప్రజలందరూ కూడా గొప్ప ధ్వని వాళ్ళు చేసినప్పుడు యెరికో గోడలు కూలిపోతాయి యెహోషువ అని దేవుడు చెప్పాడు. అటు రీతిగా దేవుని ఆజ్ఞతో, దేవుని యొక్క జ్ఞానముతో సేమ్ స్ట్రక్చర్ని ప్రిపేర్ చేశాడు. సో మొదటి రోజు అయింది, రెండవ రోజు అయింది, అలా 6 దినాలు అయిపోయాయి. ఏడవ దినంలో మరి ఎప్పుడైతే మొట్టమొదటి యోధులు, తర్వాత యాజకులు బోరలు ఊదుతుండగా, అంటే స్తుతి చెల్లిస్తుండగా, మందసము వాళ్ళు వెనకాతలు వెళుతూ ఉండగా, సర్వ సమాజము వెనక్కి వెళ్తుండగా గొప్ప స్తుతి ఏం చేసి పడింది అని అంటే యెరికో గోడలు టప్పని కూలిపోయాయి. దేవునికి మహిమ కలుగును గాక. మరి స్తుతి ద్వారా జరిగినటువంటి అద్భుత కార్యము ఏంటి అని అంటే, they have not done anything exceptionally. మరి ఎవరితో ఫైట్ చేయలేదు. బోరలు ఊదినప్పుడు దేవుడు అంటున్నాడు కదా, మీరు బోరలు ఊదినప్పుడు మీ యొక్క ఆర్తధ్వని నా దగ్గరికి చేరుతుంది, నేను నా దూతను మీకు ఎదుట పంపిస్తానని. స్తుతి చెల్లించడం ద్వారా నిజంగా చెప్పాలంటే ఆ రోజు యెహోషువ యెరికో మీద విజయాన్ని పొందాడు. ఈరోజు నేను ఒక సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను, మీ జీవితాల్లో ఇటువంటి అనుభవం కలిగి ఉన్నారా? స్తుతి చెల్లించడం ద్వారా అసాధ్యమైన కార్యాలు సుసాధ్యంగా మార్చబడుతున్నాయా? కాబట్టి ఈరోజు వాక్యం ద్వారా మనం ఏం తెలుసుకున్నామంటే, నీ స్తుతి నీ జీవితాన్ని మారుస్తుంది, నీ స్తుతి శత్రువుల మీద విజయాన్ని ఇస్తుంది, నీ స్తుతి అసాధ్యమైన కార్యాలను సుసాధ్యముగా మార్చగల గొప్ప పరిస్థితిలోకి మనలను నడిపిస్తుంది. దానికి ఒక ఉదాహరణే మరి యెరికోను జయించినటువంటి యెహోషువ సైన్యము. నీ ముందుకున్నవాడు నీ దేవుడైనటువంటి యెహోవాయే అనేటువంటి వాగ్దానము దేవుడు నెరవేర్చినట్లుగా చూస్తున్నాం. ఈ వాగ్దానము లేకపోతే ఈ మాటలు మన జీవితాల్లో నెరవేర్చబడినట్లుగా ఆయనను స్తుతిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ మన ముందున్నటువంటి ప్రతి టాస్క్ని మరి ఆ ఓవర్కమ్ చేయుటకు, ప్రతి టాస్క్ మీద విజయాన్ని కలిగించుటకు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితాల్లో సహాయం చేయునుగాక. ఆమేన్. దేవుడి మాటలు దీవించునుగాక. అందరి కండ్లు మూసుకుంటే చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, మహాగణుడు, మహోన్నతుడ, సర్వశక్తి గల యేసయ్య వందనాలు. ఉదయకాల సమయంలో తేటతెల్లముగా మీరు మాతో మాట్లాడిన విషయాలు బట్టి వందనాలు. ఆనాడు యెహోషువ ప్రభా నైనా మీ ఆజ్ఞ చొప్పున ప్రభా నైనా చేసిన ప్రకారము స్తుతి చెల్లించడం ద్వారా గొప్ప కార్యాలు జరిగాయి. ప్రాకారములు కూలిపోయాయి ప్రభా, శత్రువుల మీద విజయం వచ్చేసింది ప్రభా. ఈ వాక్యం వింటున్న ప్రతి జీవితాల్లో, ప్రతి జీవితాలు ఈ వాక్యము ఈ పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరిని అయా ప్రతి ఒక్కరి జీవితాలు మీకు స్తుతి చెల్లించడం ద్వారా గొప్ప విజయాలు కలుగునుగాక నేను ప్రార్థన చేస్తున్నాను. అంత్యకాల రాకడ దినాలకు సంఘం ఎత్తబడేటువంటి దినాల్లో మేము ఉంటుండగా రాప్చర్కు మమ్మల్ని సిద్ధపరచండి. ఈ వాక్యము విరివిగా అనేక ప్రాంతాల్లో ప్రభా నేను నడిపించబట్టకు విని విశ్వసించి మారు మనసు పొందిన వాళ్ళందరూ సాక్ష్యముగా ఆ యొక్క సార్వత్రిక గుంపులో ఉంచబడదురుగా కానీ నేను ప్రార్థన చేస్తున్నాను. యేసు నామమున ఈ ప్రార్థన వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.